నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, HC విద్యార్థులు, అన్ని యూనివర్సిటీలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నటువంటి 400 ఎకరాల సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల వివాదంలో కొద్దిసేపటి క్రితం భారత సర్వోన్నత న్యాయస్థానం ఈ నెల 16వ తారీఖు వరకు ఎటువంటి పనులు చేపట్టరాదని చాలా స్పష్టమైనటువంటి ఆదేశాల్ని జారీ చేయడం జరిగింది. 3 రోజుల్లోనే 100 ఎకరాల స్థలంలో ఉన్నటువంటి చెట్లను కొట్టివేయడం, వందలాది జేసీబీలు, బుల్డోజర్లు పనిచేయడం పట్ల సుప్రీంకోర్టు విస్మయాన్ని వ్యక్తం చేసింది. అంతేకాకుండా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కానీ, పర్యావరణానికి సంబంధించి ఏమైనా అనుమతులు తీసుకున్నారా, ఇంత హడావుడిగా అక్కడ చాలా స్పష్టంగా కనబడుతుంది. నెమలులు, ఇతర పక్షులు, జంతువులు, వాటితో పాటు అక్కడ పక్కన ఒక లేక్ ఉన్నట్టు కనబడతా ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా విస్మరిస్తుంది? ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ చేసుకోవాలనుకుంటే పర్మిషన్స్ తీసుకోవాల్సినటువంటి విభాగాల నుంచి పర్మిషన్స్ తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా ముందుకు పోవడం అనేది ఎంతవరకు సమంజసం అనేది చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి న్యాయవాదుల్ని నిలదీయడం జరిగింది. ఇదంతా విద్యార్థులు చేసినటువంటి సంఘటిత పోరుకు వచ్చినటువంటి ఫలితంగా భావిస్తూ ఉన్నాం. As the matter is pending before the Supreme Court and the matter is sub judiced, ఇది విద్యార్థులు సాధించినటువంటి సమైక్య విజయం. రాజకీయ పార్టీలు రాష్ట్ర ప్రభుత్వం మీద తెచ్చినటువంటి ఒత్తిడి కొంతవరకు ఫలించిందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం. మేము కూడా మొదటి నుంచి చెప్తున్నటువంటి అంశం అదే. టెక్నికాలిటీస్లోకి పోకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి చట్టాల ప్రకారం చూసినా మన ఇంటి కాంపౌండ్లో ఉన్న ఒక చెట్టును తొలగించాలన్నా, రోడ్డు మీద ఫుట్పాత్ మీద ఉన్న ఒక చెట్టును తొలగించాలన్నా దానికి అనుమతి తీసుకోవాలనేటువంటి నిబంధనలు ఉన్నటువంటి రాష్ట్రంలో ఎలాంటి అనుమతులు లేకుండా వందల ఎకరాల్లో భూముల్ని చదం చేయడం, వేలాది చెట్లను కొట్టివేయడం పట్ల సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తన ఆగ్రహాన్ని వెలిబుచ్చింది. ఇప్పటికైనా నేను రాష్ట్ర ప్రభుత్వానికి చేసేటువంటి అప్పీల్ ఒకటే. ఆ భూమి మీది మాది, 1973లో ఇందిరమ్మ ఇచ్చింది, తర్వాత వీళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళు రోడేసిర్రు, వీళ్ళు రోడేసిండ్రు, ఇట్లాంటి వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్టలకు పోకుండా మీరే చెప్తారు మేము అన్నీ ఉచితంగా ఇస్తాం, ఇందిరమ్మ రాజ్యంలో అన్నీ ఫ్రీగా ఇవ్వాలని కోరుకుంటున్నామని చెప్పిండ్రు. ఇదే సెంట్రల్ యూనివర్సిటీలో మీడియా మిత్రులందరూ గుర్తుండి ఉంటుంది, ఒక చిన్న సంఘటన జరిగినప్పుడు ఇవాళ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఎన్నిసార్లు హైదరాబాద్ విజిట్ చేసినారు, ఎన్నిసార్లు విద్యార్థుల్ని కలిసినారు, ఎన్నిసార్లు అక్కడ మాట్లాడినారు అనేది మనం అందరం చూసినాం. ఈరోజు మీ మాట జవదాట అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి మీ మాటనే తుది మాట అని చెప్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రకంగా అక్కడ జరుగుతున్నటువంటి చెట్ల కొట్టివేతలో కానీ పర్యావరణ పరిరక్షణ విషయం లోపల కానీ విఫలం చెందితే విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చినప్పుడు పోలీసులు తెలంగాణ ప్రభుత్వం అమానవీయంగా ప్రవర్తించినటువంటి విషయాన్ని లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎందుకు ఖండించలేకపోయినరో తెలంగాణ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నిన్ననే మీరు ఇద్దరు కలిసి ధర్నాలో ఒక వేదిక మీద కూర్చున్నారు ఢిల్లీలో. మరి అప్పుడన్నా ట్విట్టర్లలో ఫేస్బుక్లలో రాత్రి 3 గంటలకు ట్వీట్లు చేసేటువంటి లోక్సభలో ప్రతిపక్ష నాయకుల వారికి HCU పరిధి లోపల పోలీసులు ధర్నా చేస్తున్నటువంటి ఆడపిల్లల్ని జుట్టు పట్టుకొని ఈడ్చుకుపోయినటువంటి సంఘటన ఎందుకు కనబడలేదు? ఎందుకు ముఖ్యమంత్రి గారిని ఇట్లాంటి తప్పు పనులు చేస్తూ ఉన్నావు? విద్యార్థులతోటి ఎందుకు గొడవ పడతా ఉన్నావు? మా నాయనమ్మ యూనివర్సిటీకి ఇచ్చిన భూముల్ని ఎందుకు లాక్కుంటున్నావు అని ఒక్కసారైనా ఎక్స్ప్లెనేషన్ అడిగినరా? ఎంతసేపు రాజకీయం తప్ప ఎవరికి మంత్రి పదవులు ఇద్దాం, ఎవరికి మంత్రి పదవులు తీసేద్దాం అనేటువంటి యావ తప్ప తెలంగాణ రాష్ట్రంలో బగ్గుమన్న HCU విద్యార్థుల ఆకాంక్ష ఏంది అని ఒక్కసారి రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని అడుగున్నట్లయితే ఈ సమస్య వచ్చేది కాదు. పోనీ రాహుల్ గాంధీ గారు మాట జవదాటి ముఖ్యమంత్రి ఏమన్నా పోతుంటే దాని గురించి అయినా స్పష్టంగా ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే బాగుంటుండే. నేను మరొకసారి చెప్తా ఉన్నా, కోర్టులో ఉన్న విషయం మీద ఇంతకంటే ఎక్కువ మాట్లాడడం సబ్జుడీస్ అవుతుంది కాబట్టి HCU విద్యార్థులు ముక్త కంఠంతో జరిపినటువంటి పోరాటానికి ఫలితంగా ఈరోజు వచ్చినటువంటి తీర్పు విద్యార్థులకు అనుకూలంగా కనబడుతుందని చెప్పి దాన్ని మనం ఇంటర్ప్రిట్ చేసుకోవాలి. ఖచ్చితంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల పరిరక్షణ విషయంలో డే వన్ నుంచి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులం మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. అన్ని వేదికల మీద కొట్లాడతామని చెప్పినాం. గౌరవ హెచ్ఆర్డి మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారికి విజ్ఞప్తి ఇచ్చినాం. కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ గారికి కూడా లెటర్ ఇచ్చినాం. వారు కూడా తెలంగాణ అటవీ శాఖ అధికారుల నుంచి నివేదికను కోరినరు. మేము మొదటి నుంచి కూడా ఈ విషయంలో చాలా స్పష్టంగా యూనివర్సిటీ విద్యార్థులకు అండగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొందరు మిత్రులు అంటున్నారు, మహిహోంకి ఇచ్చినప్పుడు ఏం చేసిర్రు, విహంగకి ఇచ్చినప్పుడు ఏం చేసిండ్రు, రోడ్లు వేసినప్పుడు ఏం చేసిర్రు అని. అప్పుడు చేయాల్సింది చేసినాం, ఇప్పుడు కూడా చేయాల్సిందే చేస్తాం. భవిష్యత్తులో ప్రభుత్వ భూములు, యూనివర్సిటీ భూముల పరిరక్షణ కోసం విద్యార్థుల పక్షాన భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులం, శాసనసభ్యులం అందరం కూడా నిలబడతాం. ప్రభుత్వం చేసేటువంటి ఏకపక్ష నిర్ణయాలని ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విజయం విద్యార్థులు సాధించినటువంటి విజయంగా భావిస్తూ, తుది వరకు సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పుల్ని గౌరవిస్తూ, సుప్రీంకోర్టులో వచ్చేటువంటి ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలని కోరుకుంటా ఉన్నాం. Thank you one and all.
అంటే ఇలాంటి ఆర్డర్స్ వస్తాయని ఊహించకుండానే ప్రభుత్వం యాక్షన్ తీసుకుంది. అంటే ఒక ఫారెస్ట్ను చెట్లను నరికివేయడం లాంటి యాక్షన్ తీసుకున్నప్పుడు సిఎస్ కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఫారెస్ట్ చట్టాల మీద అవగాహన లేదని చెప్పొచ్చా?
ఇప్పుడు రాజుగారు, అది ఫారెస్ట్ భూమా, రెవెన్యూ భూమా, మీరు చెట్లు పెంచిండ్రా, కంచె భూమా, ఇట్లాంటి చర్చలోకి పోదలుచుకోలేదు నేను. ఎందుకంటే విషయం సుప్రీంకోర్టు ముందు పెండింగ్ ఉన్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో వాల్టా అనే ఒక చట్టం రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏర్పాటు చేసింది. వాల్టా చట్టం ఏం చెప్తుందంటే, మీరు మీ ఇంటి కాంపౌండ్లో ఉన్న చెట్టుల్ని కొట్టాలన్నా రాష్ట్ర ప్రభుత్వ అనుమతి తప్పనిసరి అని చెప్తుంది, లేదా మున్సిపల్ అధికారుల అనుమతి తప్పనిసరి అంటది. ఒకవేళ అవి ఏమైనా పర్యావరణానికి సంబంధించినటువంటి చెట్లు, టేక్ చెట్లు లాంటివి అయితే అటవీ శాఖ అధికారుల పర్మిషన్ కూడా తీసుకోమని చెప్తుంది. ఒక్క చెట్టు కొట్టాలంటేనే ఇన్ని అనుమతులు తీసుకోవాల్సిన రాష్ట్రంలో 3 రోజులలో వందల ఎకరాల్లో వేల చెట్లు ఎట్లా నరికినారని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిలే ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఎక్కువ ఏం కావాలన్నా తెలియదని నేను అనుకుంటలేను. తెలిసి కావాలని రాష్ట్ర ప్రభుత్వం తనకున్నటువంటి అర్జెన్సీ తొందరగా ఆ భూముల్ని బ్యాంకు మార్టిగేజ్ నుంచి రిలీజ్ చేసుకొని ఎవరికో వేలంలో అమ్మేసి వేల కోట్లు వస్తే దాని పేరిట అభివృద్ధి చేస్తున్నామో అప్పు.